మన innerpeace యూట్యూబ్ ఛానల్లో మరణం లేని మీరు సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. మనం లాస్ట్ ఎపిసోడ్లో ఈ విశ్వమంతా ఒక కదలికతో నిండి ఉంటుంది అని, ఈ విశ్వం మొత్తం ఎన్నో రకాల తరంగాలతో నిండి ఉంటుంది అని తెలుసుకున్నాం. మరి ఆ తరంగాలని మనం అర్థం చేసుకోవాలన్నా, మనం రిసీవ్ చేసుకోవాలన్నా మన దగ్గర ఏముండాలి అని కూడా మనం క్లియర్గా చెప్పుకున్నాం. ఈ అనంతమైన ప్రకంపనాలలో మనం ఎన్నింటికి కనెక్ట్ అవుతాము అన్నది కూడా మనం చెప్పుకున్నాం, గుర్తుంది కదా? అలాగే ప్రతి రంగుకి ఒక శబ్దం అనేది ఉంటుంది అని చెప్పుకున్నాం. మరి ఇప్పుడు దీని గురించి ఇంకొంచెం ఎక్కువగా తెలుసుకుందామా? మనం లాస్ట్ ఎపిసోడ్లో ఏం చెప్పుకుంటూ క్లోజ్ చేశాము? అంగారక గ్రహాన్ని ఎర్ర గ్రహం అంటామని అందరికీ తెలుసు. ఎరుపు రంగు అంగారకుడికి చిహ్నం. అసలు ఎరుపు రంగు ఛాయకు సమీకరణం చెందుతూ సంగీతంలో ఏ స్వరం ప్రకటించబడుతుంది? దో అనే స్వరం ప్రకటించబడుతుంది. అలాగే నారింజ ఎరుపుకి మరో ఛాయ కదా. ఈ వర్ణానికి రే అనే సంగీత వర్ణం సరిగ్గా తులతూగుతుందంట. మరి కొన్ని మతాల వాళ్ళు ఈ వర్ణంలో సూర్యుణ్ణి వర్ణిస్తారు. మరికొందరు నీలిరంగుతో సూర్యుణ్ణి సమీకరించే ప్రయత్నం చేస్తారు. మనం మాత్రం నారింజ రంగుని సూర్యుడికి ప్రతీకగా గుర్తిస్తూ ఆరాధిస్తాం కదా. పసుపు పచ్చ రంగు సంగీతంలో మీ అనే శబ్దానికి సమానం. సూర్యుడి గ్రహాల్లో మొదటివాడైన బుద్ధుడికి ఈ రంగు ప్రతీక. ఇలాంటి విషయాన్ని మనం వివిధ మతస్థుల పురాణాలలో చదువుతూ ఉంటాం. గ్రీకుల దేవుళ్ళు మంటలు చిమ్మే రథాలు వేసుకుని గగన విహారాలు చేస్తూ ఉంటారని మనం చదివే ఉంటాం కదా. అలాగే ప్రాచ్యులు వారి పురాణాల్లో ఒక్కో గ్రహాన్ని ఒక్కో రంగుకు అధిపతిగా వర్ణిస్తారనమాట. ఆకుపచ్చ రంగుకు సంగీతంలోని ఫా స్వరానికి పొత్తు కుదురుతుంది. ఈ రంగు పెరుగుదలకు సంకేతం అన్నమాట. చక్కటి శ్రావ్యమైన సంగీతం వినిపిస్తే చెట్లు బాగా ఎదుగుతాయని మనకి అనేక రుజువులు కూడా కనిపిస్తాయి. ఈ విషయం గురించి మనకు ప్రత్యేకమైన జ్ఞానం లేకపోయినప్పటికీ ఈ విషయం నిజమేనని మనకు ఈ విషయాలు చెబుతున్న వ్యక్తుల మీద అచంచల విశ్వాసం వల్ల మనం వీటిని నమ్మాల్సిందే. మరి శనిగ్రహం ఆకుపచ్చ రంగుకే అధిపతి. మన పూర్వీకులు ధ్యానంలో ఈ గ్రహాల వర్ణాలను గ్రహించగలిగారనే విషయం మనకి అత్యంత ఉత్సాహాన్ని ధ్యానంపై కల్పిస్తుంది కదా. మరి ఇది నిజమే. ఋషులు భూమి మీద అత్యంత ఎత్తైన ప్రదేశాల మీదే ధ్యానం చేసేవారు. ఫర్ ఎగ్జాంపుల్, హిమాలయ పర్వతాలలో సముద్ర మట్టం నుంచి సుమారు 15,000 అడుగుల ఎత్తు నుంచి చూస్తే గ్రహాలన్నీ స్పష్టంగా దర్శనమిస్తాయన్న విషయం ఇప్పుడు మనకు బాగా తెలుసు. వాతావరణం సాంద్రత బాగా తగ్గిపోయి గాలి తక్కువగా ఉండటమే దీనికి కారణం. గ్రహాలు స్పష్టంగా కనిపించడం వల్ల వాటి గురించిన జ్ఞానం కూడా మరింత స్పష్టంగానే ఉండటంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. కాబట్టి మన ప్రాచీన యోగులు ఈ మార్గంలోనే గ్రహాలను కాంతి వర్ణాలతో సమీకరించగలిగారు. నీలి రంగుకు సరిపోయే సంగీత స్వరం సో. నీలిరంగు సూర్యునికి చిహ్నమని కొన్ని మతాల వాళ్ళు అనుకుంటారని మనం ఇందాక అనుకున్నాం కదా! కానీ మనం ప్రస్తుతం చేస్తున్న సాధన అంతా ప్రాచీన హిందూ సాంప్రదాయాన్ని అనుసరించి కాబట్టి నీలి రంగును బృహస్పతికి అనుసంధానం చేస్తాం తప్ప సూర్యుడికి కాదనమాట. అలాగే ఇండిగో వర్ణం సంగీతంలోని లా స్వరానికి సమానంగా ఉంటుంది. ప్రాచ్యులు ఈ వర్ణాన్ని శుక్రుడికి ఆపాదిస్తారు. శుక్రుడు ప్రసన్నుడైతే మనుషులకు చిత్రలేఖన సామర్థ్యాన్ని, పవిత్రమైన ఆలోచన పటిమను అనుగ్రహిస్తాడు. మంచి వ్యక్తిత్వాన్ని శుక్రుడు ప్రసాదిస్తాడు. ఇతర హీన ప్రకంపనాలతో కూడిన మనుష్యుల మీద మాత్రమే శుక్రుడు కొన్ని విపరీతాలను కలిగిస్తూ ఉంటాడు. వైలెట్ వర్ణం సంగీతంలోని టీ స్వరాన్ని సూచిస్తుంది. ఈ వర్ణానికి చంద్రుడు అధిపతి. చంద్రుడి అంశ అనుగ్రహం సరిగ్గా ఉన్న వాళ్ళు కూడా చక్కటి మనశ్శుద్ధిని కలిగి చక్కటి ఆలోచనలను కలిగి ఉంటారు. చంద్రుడి అంశ కాస్త వికటిస్తే మాత్రం ఓ వ్యక్తి మానసిక పరిస్థితి గందరగోళంగా తయారై చివరకు పిచ్చివాళ్లుగా మారే పరిస్థితి కూడా ఎదురు కావచ్చు. మనం ఇంతకు ముందు చెప్పుకున్న దాన్ని ఇప్పుడు ఇంకొకసారి గుర్తు చేసుకుందాం. మన ఫిజికల్ బాడీ ఉంటుంది. మన ఫిజికల్ బాడీ చుట్టూతా ఫిజికల్ బాడీ ఏ షేప్‌లో అయితే ఉందో అదే షేప్‌లో ఫిజికల్ బాడీ చుట్టూతా ఏముంటుంది? ఎథరిక్ బాడీ ఉంటుంది. ఈ ఎథరిక్ బాడీ చుట్టూతా ఉండేది ఆరా. ఈ ఆరా ఏ షేప్‌లో ఉంటుంది? కోడిగుడ్డు షేప్ ఉంటుంది. ఈ ఆరాకి బయట వెలుపల ఒక పొర ఉంటుంది. ఆరా అనేది మానవ శరీరాన్ని పూర్తిగా ఆవరించి ఉంటే, శరీరం చుట్టూ ఉన్న ఎథరిక్‌ని, అతడి ఆరాని కూడా మొత్తంగా ఒక ప్లాస్టిక్ బ్యాగ్‌లో పెట్టి బిగించినట్లు ఈ ఆరా బయట ఉండే ఆ పొర ఉంటుందన్నమాట. ఆ పొర ఒక ప్లాస్టిక్ బ్యాగ్ లాగా మనం ఊహించుకోవచ్చు. సో, ఈ విషయాన్ని మరో రకంగా మనం మనసులో ఊహించుకోవచ్చు. అదెలాగా? మన దగ్గర ఒక కోడిగుడ్డు ఉందనుకోండి. ఆ గుడ్డు లోపల ఉన్న పిండం, దాన్ని బ్యాలెన్స్ చేస్తున్న బ్యాలెన్సర్లు మన శరీరం అని అనుకుందాం. స్థూల శరీరం అన్నమాట ఇది, ఫిజికల్ బాడీ. సో, ఈ పిండం చుట్టూ తెల్లసొన వ్యాపించి ఉంటుంది కదా! సో, గుడ్డు నిండా ఈ తెల్లసొనను ఎథరిక్ ఆరాలుగా మనం దర్శించాలి. సో, ఈ తెల్లసొన చుట్టూ ఒక పలుచటి మెత్తటి పొర ఒకటి గుడ్డులో పై పెంకు కింద ఉంటుంది. కోడిగుడ్డుని ఉడకపెట్టి పై పెంకుని తీసేస్తున్నప్పుడు ఈ పొర కూడా మనం తోలు ఒలిచినట్లు తీసేయడం మనకి తెలిసే ఉంటుంది కదా! ఒక్కసారి దాన్ని గుర్తు చేసుకుంటే సరిపోతుంది. So, same as it is మన ఆరా చుట్టూతా కూడా ఒక పొర ఉంటుందన్నమాట. ఈ పొర చాలా బలంగా ఉంటుంది. మానవ శరీరం చుట్టూ ఉన్న అమరిక కూడా అచ్చం ఈ కోడిగుడ్డు లాగానే ఉంటుంది అని మనం గుర్తుపెట్టుకోవాలి. మానవ శరీరం చుట్టూ ఉన్న ఎథరిక్ ఆరాలను రక్షిస్తూ పారదర్శకమైన ఒక సంచి, ఒక బ్యాగ్ లాంటి పొర శరీరాన్ని స్థిరంగా ఆవరించి ఉంటుంది. ఆరాలోని తీవ్రమైన ప్రకంపనాలకు ఈ పై పొర కొంత చలించినా, తన ఆకారాన్ని మార్చుకున్నా, మళ్ళీ తన కోడిగుడ్డు లాంటి ఆకారాన్ని వెంటనే తిరిగి తెప్పించేసుకోగలుగుతుంది. నిండా గాలి నింపబడి ఉన్న ఓ బెలూన్ తన ఆకారాన్ని ఎలా నిలబెట్టుకుంటుందో అలాగన్నమాట. ఆరాలోని తీవ్ర ప్రకంపనాలకు ఈ పై పొర, ఈ పైన ఉన్న లేయర్ కొంత చలించినా కూడా, తన ఆకారాన్ని మార్చుకున్నా కూడా, మళ్ళీ తన కోడిగుడ్డు లాంటి ఆకారాన్ని వెంటనే తెప్పించేసుకోగలుగుతుంది. అది ఎలా అంటే, నిండా గాలితో నింపబడిన ఒక బెలూన్ తన ఆకారాన్ని ఎలా నిలబెట్టుకుంటుందో అలా అన్నమాట. ఆ బెలూన్ మీద మనం ఫింగర్‌తో జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే కొంచెం చుట్టపడినట్టు లోపలికెళ్తుంది. మళ్ళా మనం ఫింగర్ తీసేసిన వెంటనే అది దాని షేప్‌కి ఎలా వచ్చేస్తూ ఉంటుందో, సేమ్ ఆరా బయట ఉండే తెర కూడా మనలో నుంచి వచ్చే ఆ frequencies కి, ఆ వేవ్స్‌కి, ఆ తరంగాలకి, ఆ వైబ్రేషన్స్‌కి కొంచెం షేప్ అవుట్ అయినా కూడా మళ్ళీ ఆ కోడిగుడ్డు షేప్‌కి యాజ్ it is అది బ్యాక్ వచ్చేస్తుందనమాట.
బయట వాతావరణంలోని గాలి పీడనం కన్నా ఈ బెలూన్ లోపలి వాయు పీడనం కాస్త ఎక్కువగా ఉండటం వల్లే ఈ బెలూన్ ఆకారణం సాధారణంగా స్థిరంగానే ఉంటుంది. అవునా? కోడిగుడ్డు ఆకారంలో ఉన్న ఓ సెలోఫెన్ ప్లాస్టిక్ సంచిలో మన aura, etheric, physical body pack చేయబడినట్లు మనం ఊహించగలిగితే మనం ఈ విషయాన్ని చక్కగా అర్థం చేసుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట. ఓ వ్యక్తి ఆలోచిస్తూ ఉంటే అతని మనస్సు నుంచి ఆలోచనలు వెలువడి ఎథరిక్లో నుంచి, ఆరాలో నుంచి దూసుకు వెళ్ళి ఈ పారదర్శకమైన పొర లోపలి భాగానికి తగులుతూ ఉంటాయి. అర్థమైంది కదా? సో అప్పుడు ఆ పొర పై భాగంలో ఆ ఆలోచనలకు సరిపోయే చిత్రాలు ఏర్పడతాయి. రేడియో, టెలివిజన్ సిగ్నల్స్ సరిగ్గా ఇలాంటి పనినే చేస్తుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఓ టెలివిజన్ ట్యూబ్ వెనకాల సన్నగా సీసా మూతలాగా సన్నగా ఉన్న ప్రదేశంలో ఒక ఎలక్ట్రాన్ గన్ ఉంటుంది. ఈ గన్లో నుంచి ఎలక్ట్రాన్లు విపరీతమైన వేగంతో బయటికి వచ్చి టెలివిజన్ ట్యూబ్ లోపలి ఫ్లోరసెంట్ స్క్రీన్ మీద తమ కాంతుల్ని ప్రతిఫలింపచేస్తాయి. అటువైపు నుంచి మనకు టెలివిజన్ స్క్రీన్ మీద బొమ్మలు కనపడుతూ ఉంటాయి. ఎలక్ట్రాన్ గన్లో నుంచి దూసుకు వచ్చి స్క్రీన్ లోపలి భాగాన్ని తగిలి పక్కకు వెళ్ళిపోయిన ఆ చోట్లో కాంతి తాలూకు జ్ఞాపకం అలాగే మిగిలి ఉంటుంది. స్క్రీన్ మొత్తం మీద అన్ని భాగాల్లోనూ ఈ కాంతి తాలూకు జ్ఞాపకాలు మూకుమ్మడిగా ఓ చిత్ర రూపంతో మనకు వివిధ వర్ణాలలోనూ నలుపు తెలుపు పద్ధతిలోనూ దర్శనమిస్తాయి. టెలివిజన్ స్టూడియోలోని కెమెరాకు కనిపించే దృశ్యం మారిపోతూ ఉంటే మన టెలివిజన్ స్క్రీన్ మీద బొమ్మలు కూడా అవే సంకేతాలతో కదులుతూ అవే బొమ్మల్ని మనకి చూపిస్తాయి. సరిగ్గా ఇలాంటి పద్ధతిలోనే మన మనస్సులో నుంచి వెలువడే ఆలోచన పరంపరలు మన చుట్టూ ఉన్న ఆరిక్ తొడుగు పొర మీద అనేక చిత్రాలను నిరంతరం చిత్రిస్తూ ఉంటాయి. యోగులు కొంతమందికి ఈ చిత్రాలు చాలా క్లియర్గా కనిపిస్తాయి. దార్శనికులైన ఈ యోగులు, అంటే యోగ దృష్టి కలిగిన యోగులు వర్తమానంలో కనిపిస్తున్న బొమ్మల్నే కాదు, భూతకాలంలోని బొమ్మల్ని కూడా చూడగలిగిన శక్తి సంపాదించుకొని ఉంటారు. ఇలాంటి శక్తుల్ని కావాలి అనుకుంటే మనం కూడా సంపాదించుకోవచ్చు. ఇటువంటి శక్తి ఉన్న జ్ఞానులు ఓ వ్యక్తిని చూస్తూనే అతడి రెండో మూడో గత జన్మల గురించి కూడా వెంటనే తెలుసుకోగలరు. వినడానికి అత్యంత విచిత్రంగా ఈ మాట తోచినా కూడా మరి ఇది పరమసత్యమే.
పదార్థాన్ని నాశనం చేయలేము. సృష్టిలోని అన్ని పదార్థాలు ఎల్లప్పుడూ ఉంటాయి. మనం ఒక శబ్దం చేస్తే ఆ శబ్దం తాలూకు ప్రకంపనాలు, వైబ్రేషన్స్ లేదా frequencies, ఆ ప్రకంపనాలకు ఆధారభూతమైన శక్తి ఎల్లప్పటికీ ఈ విశ్వంలో వ్యాపిస్తూనే ఉంటుంది. మాట వరుసకి ఒకవేళ మనం ఉన్నట్లుండి ఎంతో గొప్ప దూరంలో ఉన్న ఓ కొత్త గ్రహానికి వెళ్ళామనుకోండి, అప్పుడు మనకి కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగిపోయిన సంఘటనలు కనిపిస్తాయి. అలా చూడటానికి మన దగ్గర యంత్ర పరికరాలు ఉన్నట్లయితే బాగుండనిపిస్తుంది కదా! అయితే కాంతి వేగం చాలా గొప్పదని మనకి తెలుసు. అలాగే కాంతి ఎంత దూరం పయనించినా వెలిసిపోదు, తగ్గిపోదు అని కూడా మనకి తెలుసు. కాబట్టి చటుక్కున మనం కొన్ని కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న ప్రదేశానికి చేరుకోగలిగితే మన సూర్యమండలంలో మనం భూమి పుడుతూ ఉన్న దృశ్యాన్ని అక్కడ నుంచి ప్రత్యక్షంగా వీక్షించవచ్చు. మనం చర్చించుకుంటున్న విషయం నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాం. మనం ఆరా వర్ణాల గురించి కదా చర్చించుకోవాల్సింది అని మీకు అనిపిస్తూ ఉంటుంది కదా! అయితే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, సబ్కాన్షియస్లో ఉన్న మైండ్, అంటే subconscious స్టేట్లో ఉన్న మైండ్, కాన్షియస్గా ఉన్న మైండ్ భాగాల అజమాయిషీ లేకుండా ఉన్నప్పుడు, ఇప్పుడు మనకు ఉన్న మానసిక చైతన్యంతో అందుకోలేని అనేక వింత విషయాలను ప్రకటించగలిగి ఉంటుంది. అంటే ఓన్లీ subconscious మైండ్ యాక్టివ్గా ఉండి మన కాన్షియస్ మైండ్ యాక్టివ్గా లేని సమయంలో మనం ఎన్నో అద్భుతాలను చూడవచ్చు. మనం యోగ నిద్రలో చేసేది అదే, ధ్యానంలో చేసేది అదే కదా! నిద్రపోయేటప్పుడు అన్కాన్షియస్గా కూడా చేసేది అదే. ఇప్పుడు మనకు ఉన్న మానసిక చైతన్యంతో అందుకోలేని అనేక వింత విషయాలను ఈ subconscious మైండ్, కాన్షియస్ మైండ్ ఇనాక్టివ్గా ఉన్నప్పుడు ఎన్నో అద్భుతమైన వింత విషయాలను ప్రకటించగలుగుతుంది అని భూత వర్తమాన భవిష్య దర్శనం చేయగల మహాపురుషులు ఎదురుగా కనిపిస్తున్న వ్యక్తి తాలూకు విషయాలన్నీ సులభంగా తెలుసుకోగలిగి ఉంటారు. ఈ సాధన బాగా అభివృద్ధి చెందిన సైకోమెట్రీ విద్య అనుకోవచ్చు. ఈ విద్యలో ఇది విజువల్ సైకోమెట్రీ అనే విభాగంలోకి వస్తుందన్నమాట. ఈ సైకోమెట్రీ ఏంటి, యోగ దృష్టి ఏంటి, విజువల్ సైకోమెట్రీ ఏంటి అన్న డౌట్ వస్తుంది కదా మీకు.
వీటి గురించి మనం ముందు ముందు చాలా క్లియర్గా తెలుసుకోబోతున్నాం. ప్రతి గ్రహానికి ఓ కలర్ ఆపాదించబడిందని, ప్రతి రంగుకి ఓ స్వరం ఆపాదించబడిందని తెలుసుకున్నాం. అలాగే మన ఆరా, మన ఎథరిక్ బాడీ, మన ఫిజికల్ బాడీ అన్నీ ఒక సంచిలో ప్లాస్టిక్ బ్యాగ్లో పెట్టి టై చేసినట్టు మనం ఊహించుకుంటే, మన ఆలోచన యొక్క ప్రకంపనాలు మన మైండ్లో నుంచి, మన ఫిజికల్ బాడీలో నుంచి, మన ఎథరిక్ బాడీలో నుంచి, మన ఆరాలో నుంచి వెళ్ళి బయట ఉన్న ఆ తెరకి టచ్ అవుతూ ఉంటాయి. అలా టచ్ అయినప్పుడు ఆ ఆలోచనలకు రిలేట్ అయిన పిక్చర్స్ ఆ తెర మీద కనిపిస్తూ ఉంటాయి. సో ఇవి యోగ దృష్టి ఉన్నవాళ్ళు, విజువల్ సైకోమెట్రీ తెలిసిన వాళ్ళు ఈ చిత్రాలను చూసి మన ప్రస్తుత సిట్యుయేషన్సే కాకుండా మన పాస్ట్ లైఫ్స్ని కూడా వాళ్ళు ఈజీగా చెప్పగలుగుతారు అని. దీని కంటిన్యూషన్ మనం మన నెక్స్ట్ ఎపిసోడ్లో డిస్కస్ చేద్దాం. That's all for today అండి. Have a great day. Thank you, thank you, thank you.